ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddhin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత వైద్యం అధ్యాయం పదకొండు పార్ట్ రెండు. కొల్లా జయరామరాజు చలిది వ్యాధితోనూ చలి జ్వరంతోనూ బాధపడుతున్నాడు. ఈ విషయం శ్రీ స్వామివారికి విన్నవించుకోగా శ్రీ స్వామివారు అతని చేత ఒక సేరు పచ్చి వేరుశెనగకాయలు బలవంతంగా తినిపించి మజ్జిగ తావించి ఏట్లో మునిగిరమ్మని ఆజ్ఞాపించారు. అతడు అలానే చేశాడు. తన చలిది వ్యాధి, చలి జ్వరము పూర్తిగా పోవడంతో అతనికి శ్రీ స్వామివారిపై మరింత భక్తి శ్రద్ధలు వృద్ధి చెందాయి. టైఫాయిడ్ వచ్చిన ఒక భక్తుని చేత సాయి పాలలో ఉడకబెట్టిన పిస్తా పప్పు తినిపించి, విరేచనాలతో బాధపడుతున్న మరో భక్తుని చేత వేరుశనగ పప్పు తినిపించి నీరు త్రాగించి వారి రోగాలను మాన్పడానికి పైలీల పోలి ఉంది. నిషిద్ధమైన ఆహారంతో రోగాలను తగ్గించడం అవధూతలందరికీ మూలపురుషుడైన దత్తాత్రేయ స్వామి యొక్క లీల. అందుకే అవధా అవధూతలందరూ దత్తాత్రేయ స్వామి యొక్క రూపాలని శ్రీ దత్త భాగవతం చెబుతుంది. ఒకప్పుడు ఐదు సంవత్సరముల వయసు గల బిడ్డకు పొట్టలోపల గడ్డలేచి విపరీతంగా ఉబ్బి ఎన్ని వైద్యాలు చేయించినా తగ్గలేదు. ఆ బిడ్డను శ్రీ స్వామివారి చెంతకు తీసుకొచ్చారు. ఆ పాపను శ్రీ స్వామివారు తమ చేతులపై బోర్లా పెట్టుకొని దిగుడు బావిలోని నీటి యొద్దకు తీసుకుపోయారు. ఆ బిడ్డను బావిలోని నీటి నుండి ఒక మీటర్ ఎత్తు నుండి పైకెత్తి నీటి మీద బోర్లా పడేశారు. వెంటనే బిడ్డను గట్టుకు తెచ్చి పొట్ట మీద కాలేసి మృదువుగా తొక్కారు. ఆ బిడ్డ పొట్టలోని చీము నెత్తురు నోటి గుండా ఆసనం గుండా వెళ్ళిపోయింది. ఏ మందులు లేకుండానే ఆ బిడ్డ కొద్ది రోజుల్లో ఆరోగ్యవంతురాలైంది. శ్రీ స్వామివారు తాటిపర్తిలో ఉండగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక పిచ్చి పట్టిన యువకుడు తాళ్లతో బంధించి శ్రీ స్వామివారి వద్దకు తీసుకువచ్చారు. అతనిని గుండం నుండి వచ్చే పొగ పట్టమని ఆజ్ఞాపించారు. నలుగురు మనుషులు బలవంతంగా పట్టుకొని ఒకటి ముప్పై ఒకటిన్నర గంటల సేపు గుండంలోని పొగ పట్టారు. తెల్లవారింది మొదలు క్రమేణా తగ్గి ఒక వారం రోజులకు పూర్తి స్వస్థత చేకూరింది. ఒకప్పుడు శ్రీ స్వామివారు వేలూరి రామానాయుడిని పదిహేను రోజుల పాటు తిరువల్లూరు మొదలగు ప్రదేశములకు తీర్థయాత్రలకు వెళ్ళి రమ్మన్నారు. నాయుడు అలాగే పోతూ ఉంటే శ్రీ స్వామివారు అతనిని పిలిచి రెండు వస్తువులు చెప్పి, ఇవి కొని నీ మొల మొలతాడులో కట్టుకో, నీవు కనిపించిన జబ్బులు నీవు పొమ్మంటే పోతాయి అని అభయమిచ్చారు. వారు అలాగే చేశారు. రైలు పెట్టెలో చలి జ్వరంతో వణికిపోతున్న బిచ్చగత్తెను చూసి నాయుడు గారు ఆ జ్వరాన్ని పొమ్మని చెప్పిన మరుక్షణమే ఆమె స్వస్థులవ్వడం ఆయననెంతో ఆశ్చర్యపరిచింది. ఇదే విధంగా అనేక చోట్ల అనేక మందికి మాట మాత్రం చేత జబ్బులు పోగొట్టి శ్రీ స్వామివారు చెప్పిన గడువు ప్రకారం ఇల్లు చేరి శ్రీ స్వామివారిని దర్శించాడు. శ్రీ స్వామివారిని దర్శించిన అరగంటకు ఒకరు తమ ఎద్దుకు జబ్బు చేసి చావు బతుకుల్లో ఉంటే వచ్చారు. వెంటనే ఆ రామానాయుడు ఆ ఎద్దును సమీపించి పో జబ్బా అని పూర్వం వలనే ఆజ్ఞాపించాడు. కానీ ఆ ఎద్దు చనిపోయింది. అన్ని ఇన్ని జబ్బులు నయం చేసిన తన శక్తి ఇప్పుడు ఎందుకిలా వ్యర్థమైందో అని అతడికి అర్థం కాలేదు. వెంటనే శ్రీ స్వామివారిని దర్శించి జరిగిన విషయం చెప్పాడు. అప్పుడు శ్రీ స్వామివారు ఇక ఆ వస్తువులు నీ మాటకు పనిచేయవు అని అన్నారు. యాత్ర నుండి తిరిగి వచ్చి శ్రీ స్వామివారిని దర్శించిన వెంటనే వారికి ప్రసాదింపబడిన దివ్యశక్తి అంతరించిందన్నమాట. అందరి జబ్బులు తగ్గించింది శ్రీ స్వామివారి మాటేనని, ఆ వస్తువులు కాదని మనం గుర్తించాలి. ఒకరోజు శ్రీ స్వామివారు తన సేవకునకు మంత్రించే గుడ్డనిచ్చి ఇక మీదట బాధలకు గురి అయిన వారిని మంత్రించమన్నారు. పదమూడు మందికి తేళ్లు పాములు కుట్టిన వారికి మంత్రించాడు. వరుసగా అందరికీ మంత్రించిన వెంటనే బాధ నివృత్తి అయ్యింది. ఆ తరువాత మంత్రించిన వారికి క్రమంగా కొంత టైం తీసుకుని కొంత బాధ అనుభవించి గాని తగ్గలేదు. ఏమి స్వామి, మొదట తగ్గినట్లు వెంటనే తగ్గడం లేదు అని అడిగితే, అయ్యా, లక్ష పాపాలకు ఒకసారి తేలు కుడుతుంది. ఆ పాప ఫలం కొంతైనా అనుభవించకుండా వెంటనే తగ్గిస్తే పై వాళ్ళు నీవు లేని సమయంలో మరలా కుట్టిస్తారు. అప్పుడు పూర్తిగా అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడే కొద్దిగా అనుభవిస్తే సరిపోతుంది కదా అని అన్నారు శ్రీ స్వామివారు. కర్మ ఎలా పనిచేస్తుందో, సద్గురువులు ఎలా వారి సద్గురువులు ఆ బాధ నుండి విముక్తులు ఎలా చేస్తారో చూడండి. శ్రీ స్వామివారు శరీరంతో ఉన్నప్పటి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు మల్లిక వెంకయ్య నిరంతరం శ్రీ స్వామివారి గుండానికి బొంతజముడు చెట్లు కొట్టి తోలుకొస్తున్నాడు. బొంతపాలు మన శరీరంపై పడితే అంతవరకు బొబ్బలు లేచి పుండు పుడుతుంది. పశువులు బొంతజముడు చెట్లకు రాసుకుంటే వాటి శరీరానికి పాలు తగిలిన చోట చెక్కు చెక్కులేసి పుండు పుడుతుంది. అలాంటిది వెంకయ్య ఆ చెట్లు కొట్టేటప్పుడు కానీ వాటిని బండిలోకి మోసేటప్పుడు కానీ బొంతజముడు పాలు ఆయన ఒళ్ళంతా పడుతాయి. కానీ ఎక్కడ ఏమాత్రమూ పొక్కదు. ఎన్నో మార్లు ఆ పాలు వెంకయ్య కళ్ళలో పడుతుంటాయి. కళ్ళు ఎర్రబడి వస్తాయి. పెన్సిల్ని కంటి ముందు వేస్తే రెండవ రోజు కన్ను మామూలుగా అయ్యింది. కానీ బొంతపాలు కంటిలో పడితే కళ్ళు పోతాయని ప్రతీది. ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత వైద్యం అధ్యాయం పదకొండు పార్ట్ రెండు సమాప్తం.